హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా, నేను కూడా చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వీడియో మెయిన్ టాపిక్ ఏంటి అని అంటే, మనకు వచ్చిన కామెంట్స్లో ఒక కామెంట్ అనమాట. యాక్చువల్లీ ఆ కామెంట్ చదివిన తర్వాత చాలామంది, అంటే ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఒక టైంలో ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నాను అనమాట. సో ఆ కామెంట్ చదివినప్పుడు నాకు అనిపించింది, సో దీనికి మనము వీడియో పరంగా మాట్లాడుకుంటే, డిస్కస్ చేసుకుంటే ఎవరికైనా కొంచెం బెనిఫిట్ అవుతుంది అని చెప్పి అనిపించింది అనమాట. సో అది ఏంటి అని అంటే, దుర్గారామ్ అని ఉంది అండి మనం కామెంట్ చేసిన నేమ్ అయితే. నేను విజయవాడ సిఎంఆర్లో స్కీమ్ కట్టాను, కానీ డిజైన్స్ అస్సలు లేవు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి. సో దీనికి ఆన్సర్గా మనం ఈరోజు వీడియో చేసుకోబోతున్నాం అనమాట. ఎందుకంటే చాలామందికి ఈ ఫేస్ ఏదో ఒక టైంలో గోల్డ్ స్కీమ్ అని కాకపోయినా, సో రకరకాల సందర్భంలో మనకి నచ్చని వస్తువుని తీసుకోవాల్సి వస్తే ఏం చేయాలో అర్థం కాదు కదా. సో నేను కూడా అలాంటి ఒక సిచ్యువేషన్లోకి వెళ్ళాను అనమాట ఒక టైంలో. సో ఇది నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటే ఒకరిని ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి వీడియో అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, మర్చిపోయా, గుర్తొచ్చింది. ఏంటంటే యూజువల్గా ఇలాంటి కామెంట్స్ చదువుతున్నప్పుడు నేను ఆల్రెడీ కామెంట్స్లో ఆన్సర్ చేస్తానండి. బట్ స్టిల్ ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే వాళ్ళకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గోల్డ్ స్కీమ్ కట్టడము అంటే మనం వెళ్ళిపోయి డబ్బులు కట్టేసేసి ఫైనల్గా మనకు నచ్చిన వస్తువులు పట్టుకొచ్చేస్తాం, ఇదే అనుకుంటారు. కానీ దీని వెనకాల మనం ఆలోచించవలసిన విషయాలు కూడా ఉంటాయన్నమాట. సో నెంబర్ ఆఫ్ వీడియోస్ నేను గోల్డ్ స్కీమ్స్ మీద చేశాను, మళ్ళీ మళ్ళీ చేయాలంటే నాకే ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ క్వశ్చన్స్ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. సో కాబట్టి నేనేం చెప్తానంటే, మీరు ఒకసారి మన ఛానల్లో ఉన్న గోల్డ్ స్కీమ్ రిలేటెడ్ నష్టాలేంటి, ఫస్ట్ నష్టాలు తెలుసుకుందామండి. లాభాలు వస్తే మంచిదే, కానీ నష్టం వస్తే ఎవరు బేర్ చేయలేం కదా. సో కాబట్టి నష్టాలకు సంబంధించి గోల్డ్ స్కీమ్ తీసుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను అయితే 2-3 వీడియోస్ అయితే పెట్టున్నాను. ఒకసారి వీలైతే వాటిని చెక్ చేయండి, సో that ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సో కాబట్టి ప్లీజ్ నేను వీలైతే లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఛానల్లోకి వెళ్ళి ఎతికి అవన్నీ చూడలేమో అనుకుంటే. సో డెఫినెట్గా ఎవరైతే మన వీడియోస్ చూస్తారో వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి, తర్వాత మీరు గోల్డ్ స్కీమ్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే నష్టాలు తెలిస్తేనే కదా మనం వాటిని రాకుండా కాపాడుకోగలుగుతాం. మినిమం అన్నిటిని ఆపలేకపోయినా కొన్నైనా మనము ప్రిపేర్డ్గా ఉంటాం కదా. సో కాబట్టి మీరు ఆ వీడియోస్ అయితే చెక్ చేయండి. సో దానికి ముందు లాస్ట్ వీడియోలో ఈ నల్లపూసల గురించి అడగడం జరిగిందండి. సో ఆల్రెడీ నేను చూపించాను, బట్ అడిగారు కదా, సో లేటెస్ట్గా ఎవరైనా వచ్చిన సబ్స్క్రైబర్స్కి చూస్తారా అనేసి సో ఇక్కడైతే వీడియో పెడుతున్నాను.
ఎమరాల్డ్ స్టోన్తో ఉన్న చిన్న రామ్ పరివార్ పెండెంట్తో ఉందండి. అండ్ దీని కాంబినేషన్లో గ్రీన్ అండ్ బ్లాక్ క్రిస్టల్స్ ఉన్నాయన్నమాట.
అండ్ దీనికి సంబంధించిన వెయిట్ అవన్నీ కావాలి, ఎక్కడ కొన్నాము ఏంటి తెలియాలి అని అంటే మాత్రం ఆల్రెడీ నేను నల్లపూసల మీద, నా దగ్గర అన్ని సింపుల్ నల్లపూసలే ఉంటాయండి. సో వీటి మీద ఎక్కువ కాదు, ఉన్నవి మాత్రం నేను అయితే నల్ల పూసల కలెక్షన్ అనే వీడియో అయితే పెట్టున్నాను అనమాట. సో డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మీరు దాంట్లో చెక్ చేసినట్లయితే వెయిట్ అండ్ దీనికి రిలేటెడ్ డీటెయిల్స్ అయితే మీకు దాంట్లో దొరికేస్తాయి. ఓకేనా? ఓకే అండి. సో ఇప్పుడు మాట్లాడుకుందాం అసలు విషయం ఏంటి అని అంటే, మనం ఏదైనా స్కీమ్ కట్టి ఏదైనా సందర్భంలో మనకి నచ్చని వస్తువుని మనం తీసుకోవాల్సి వస్తే ఏం చేయాలి, అసలు ఏం చేయాలి అని చెప్పేసి. సో దాంట్లో నేనైతే 2 ఆప్షన్స్ అయితే చెప్పగలుగుతానండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అంతే, మీరు ఇదే ఫాలో అవ్వాలని ఏం లేదు, జస్ట్ ఒపీనియన్గా పెట్టుకోండి. సో దీనికన్నా బెటర్ ఆప్షన్ మీ దగ్గర ఉంటే మీరు కామెంట్ చేయండి. సో that ఏంటంటే మనం డిస్కస్ చేస్తే ఇలాగ ఎవరికైనా ఉపయోగపడుతుంది డెఫినెట్గా కదా. సో దీంట్లో ఫస్ట్ ఆప్షన్ నేనైతే ఏం చేస్తాను అంటే, ఇలాంటిది ఏమైనా తీసుకోవాల్సి వస్తే, సో ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఉన్న వాటిలో, ఎందుకంటే మనం స్కీమ్ కట్టాము, సో ఎంతో కొంత మనకు బెనిఫిట్ అవ్వాలన్న ఉద్దేశంతో మనం కష్టపడి స్కీమ్ కట్టి ఒక ఆర్నమెంట్ కొనుక్కోవాలని ఎంతో ఆశగా వస్తాం కదండి. ఆ టైంలో మనకి నచ్చింది ఏమీ దొరకకపోతే కనుక ఫస్ట్ ఆప్షను ఉన్న వాటిలో బెటర్ చాయిస్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. ఎందుకంటే మనము ఎంతో కొంత మనకి విఏ అవన్నీ కూడా తగ్గుతాయి కదండి, మనం స్కీమ్లో తీసుకోవడం వల్ల ఎంతో కొంత విఏ తగ్గుతుంది మనకి. సో ఆ బెనిఫిట్ మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? సో కాబట్టి ఫస్ట్ ఆప్షన్గా ఉన్న వాటిలో, సో నిజంగా మొత్తంగా మనసుకి నచ్చకపోయినప్పటికీ కూడా ఎంతో కొంత ఓకే పర్వాలేదు, సో అడ్జస్ట్మెంట్ అంటే జస్ట్ ఇంకా కాంప్రమైజ్ అండి, ఆల్మోస్ట్ కాంప్రమైజ్ అయ్యి ఓకే అని ఏదన్నా మీకు అనిపిస్తే వస్తువు, సో అదైతే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే తీసుకున్న సాటిస్ఫాక్షన్ లేకుండా తీసుకుంటాం ఎంత కష్టమో అందరికీ తెలుసండి. ఎందుకంటే నిద్ర పట్టదు నిజంగా. ఆ వస్తువు ఇంట్లో ఉన్నా కానీ మనకి అసలు ఇంత కష్టపడి పోగేసుకుని నచ్చని వస్తువు ఇంట్లో తెచ్చి పెట్టుకున్నా కానీ మనం మనశ్శాంతిగా అయితే ఉండలేమండి, నాకు తెలుసు. కాబట్టి నేనేం చెప్తానంటే అలాంటి ప్రెజర్స్ మనం ఎక్కువ తీసుకోవద్దు అంటాను. ఆ ప్రెజర్ని కంటిన్యూ చేయకుండా కొంచెం మినిమైజ్ చేసుకోవడానికి, రెడ్యూస్ చేయడానికి ఏం చేయగలము అనేది ఇక్కడ మన టాపిక్ అనమాట. సో అలాగా తగ్గించుకోవాలి అనుకున్నట్లయితే, ఆ ప్రెజర్ మనం ఎక్కువ తీసుకోకూడదు అన్నట్లయితే, నచ్చిన దాంట్లో కొంచెం బెటర్ ఓకే బెటర్ అనుకున్న వస్తువుని మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఇప్పుడే మీ మీ బ్రెయిన్కి మీరు ప్రిపేర్ అవ్వండి, మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ఏంటి అని అంటే మీరు ఆ వస్తువుని కొన్ని రోజుల పాటు యూజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ అదే పెట్టుకోరు. ఓకే, ఫస్ట్ క్లియర్గా ఉండండి. సో లైఫ్ లాంగ్ అయితే మనం పెట్టుకోవట్లేదు, కొన్ని రోజుల పాటు ఆ మోడల్ని మనం వాడుతున్నాం. ఓకే, వాడిన తర్వాత సో ఇంకొంచెం ఫీజిబిలిటీ వచ్చి మనకి మార్చుకోవచ్చు అని మనం దానికి ప్రిపేర్ అయ్యి, సో ఏదైనా మళ్ళీ మనీ అది పక్కన పెట్టుకొని ఎంతో కొంత దాన్ని అప్పుడు మార్చుకుందాం. సో ఈ మీన్ వైల్ ఏంటంటే ఆ వస్తువుని వేసుకోండి, ఆ వస్తువుని మీరు ఎంజాయ్ చేయండి. సో మనకు నచ్చినంత మాత్రాన ఎవరికి నచ్చదా అని ఏమి ఉండదు కదా, సో నచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో కాబట్టి మీరు కొన్ని రోజుల పాటు ఆ వస్తువుని ఎంజాయ్ చేయండి, ఫుల్ ప్లెజర్గా వేసుకోండి అన్ని పార్టీలకి.
అంబులెన్స్. ఏవైతే పార్టీస్ అయితే ఏవైతే ఫంక్షన్స్ వస్తాయో అన్నిటికీ వేసుకోండి. వేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేయండి. చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలకి మీరు మళ్ళీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ వస్తువుని మార్చి మీకు నచ్చింది కొనుక్కోండి. ఓకే, సో కాబట్టి సరే మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే మెంటల్గా ఫిక్స్ అయిపోండి, కొన్ని రోజుల పాటు నేను వేసుకుంటాను అని చెప్పి ప్రిపేర్ అయిపోండి. సడన్గా ఎండ వచ్చిందనమాట. ఓకే, పక్కన మబ్బులు ఉన్నాయి, మళ్ళీ వెళ్ళిపోతుంది. మీరు ఏంటి కలర్స్ ఇట్లా షేడ్ అయిపోతున్నాయి, వాసవి గారు లైటింగ్స్ ఏవో వేసుకుంటున్నారు అనుకోకండి, జస్ట్ అది ఎండ వచ్చింది మళ్ళీ మబ్బు వస్తుంది, ఇక్కడ అలాగే ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ పాయింట్ అయిపోయింది. లేదండి నాకు అస్సలు నచ్చట్లేదు, నాకు అది కూడా నచ్చట్లేదు, నాకు అసలు తీసుకోవడానికి మనసు రావట్లేదు, అలా అని బెనిఫిట్స్ అన్నీ మిస్ అయిపోతున్నాము అనే బాధ అయితే ఉంటుంది కదండి. సో ఇక్కడ సెకండ్ పాయింట్, సెకండ్ ఆప్షన్లో ఏంటి అని అంటే మనం కొంచెం అయితే లాస్ని భరించడానికి ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఓకే, సో బట్ ఎనీహౌ మొత్తంగా నచ్చని వస్తువు తీసుకోవడం కంటే కూడా కొంచెం నష్టమైనా మనకి నచ్చిన వస్తువు తీసుకోవడము అనేది ఆప్షన్ అనమాట, సెకండ్ ఆప్షన్. సో దానికోసం ఏం చేయాలంటే మీరు నా వీడియోస్ చూసినట్లయితే మీకు ఐడియా వచ్చి ఉంటుందండి. సో నేను మలబార్ గోల్డ్లో బ్యాలెన్స్ అమౌంట్కి నేను ఏం చేశానో అదే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అది ఏంటి అని అంటే, సో మీరు ఏదైనా వస్తువు తీసుకోవాలి కానీ నాకు అసలు వేరే ఏమి నచ్చలేదు అనుకున్నప్పుడు మీరేం చేస్తారంటే మినిమం మజూరీ, తరుగు మజూరీ ఉండేవి ప్లెయిన్గా ఉండే వస్తువుల్ని ఏవో ఒకటి పర్చేజ్ చేయండి. సో ఈ పర్చేసింగ్లో మీరు ఏదో ఒకటి తీసుకోవాలి కాబట్టి బ్యాంగిల్స్ లాంటివి 3 to 4% VA ఉండేవి, స్టోన్స్ అవి లేకుండా ఉన్నవి, చైన్స్, సాదా చైన్లు ఉంటాయి కదండి, సాదా చైన్లు కానీ బ్యాంగిల్స్ కడియాలు లాంటివి, నగిషీలు ఏం లేకుండా, రాళ్ళు ఏం లేకుండా, ఎనామిల్స్ ఏం లేకుండా ఉండే వస్తువుల్ని పర్చేజ్ చేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల కొంచెం మనకు వేస్టేజ్ అనేది కొంచెం తక్కువ పడుతుంది కాబట్టి సో అలాంటివి సాదా వస్తువులను తీసుకుని సో మీరు ఇంకా షాప్ నుంచి బయటకు వచ్చి మీకు నచ్చిన షాప్లో వాటిని ఎక్స్చేంజ్ చేసి సో మనకు నచ్చిన వస్తువు కావాలి అనుకున్నప్పుడు ఇంక ఈ ఆప్షన్ లేదు కాబట్టి సో కాబట్టి మీరు అలా సాదా వస్తువులను ఏదైతే ఉన్నాయో అవి పర్చేజ్ చేసి మీరు వాటిని మీకు నచ్చిన వస్తువులతోటి వేరే షాప్లో ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ మీకు అగైన్ విఏ అయితే పడుతుంది. సో ఇది మీరు బేర్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మీకు నచ్చిన వస్తువులను అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ రెండు ఆప్షన్స్ నాకు అనిపించిన ఆప్షన్స్ అయితే ఈ రెండు అనమాట. సో మీ ఎవరైనా ఇలాంటి అనుకోని సందర్భంలో ఇలా ఫేస్ చేసి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నట్లయితే వాళ్ళు ఎవరికైనా హెల్ప్ అవుతుంది ఈ ఐడియా అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నానండి. అండ్ మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, స్కీమ్స్ కట్టడమే కాదండి, దానివల్ల వచ్చే నష్టాల గురించి కూడా ముందే తెలుసుకోవాలి. కాబట్టి మీరు ఒకసారి మన వీడియోస్ అయితే చెక్ చేయండి. So that's all for today అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.